แพกกิ้ง చేసి ಬನ್ ಪೀಸಸ್ ಬೀಟ್ಕೊ ಕಡಾ ಆ ನನಗೆ भरोಸಾ ರೈತನಿಗೆ भरोಸಾ ಎವರ್ಕಿ ಬಂದಿದೆ ಇಂ ಮಂಚಿಗಾ ಕ್ಲೀನ್ ಉನ್ನದಿ ಅ ರಮಮವರು ಕುಡಿಕಾ ಪರಗಾದಿ ಅಂದಿರಿಕಿ ಪ್ಯಾಕಿಂಗ್ చేಸ್ಕೋನಿ ಹ್ ಹ್ ಓಕೆ ಲೋಪನಲ್ಲಿ ఇవాళ మనము దాదాపుగా ముప్పై నాలుగు జిల్లా కేంద్రానికి తనిఖీ చేయడం జరుగుతున్నది మాతో పాటుగా అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు సివిల్ సప్లైస్ ఆఫీసర్ మరియు శాఖ వ్యవసాయ శాఖ అందరూ ఉన్నారు మొత్తానికి మనం అందరు కలిసి ఒక రైతులకి భరోసా ఇవ్వడానికి ఆ చిన్న పెద్ద ప్రాబ్లం ఏదైనా ఉన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో రైతులకి నష్టాలు జరగకుండా ఆడుకోవడానికి వాళ్ళకి వారికి నష్టం జరగకుండా అవసరం ఉంటే మనం కొద్దిగా సమస్య తెచ్చుకొని ప్రతి చోట్ల ప్రతి గ్రామం కూడా ప్రతి గింజ కూడా కొనుగోలు చేయాలా ఎంఎస్పి మీద దాని గురించి అన్ని తగిన చర్య మనం తీసుకుంటున్నాము నిన్న సిద్దిపేట విజిట్ చేయడం జరిగింది ఇవాళ కరీంనగర్ విజిట్ చేయడం జరిగింది మళ్ళీ జగత్యాలు ఇప్పుడు ప్రారంభిస్తున్నాము కొన్ని అకాల వరుసలు ఉండడం వల్ల కొంతమంది రాయి సదరుకి హృదయంలో కొంచెం ఆ పొలాలు అనుమానాలు ఉన్నాయి భయం కూడా ఆ భయం ఆ పొలాలు అనుమానాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండడానికి అవసరం లేదు తడిచినా ఏమన్నా అయినా మనం ప్రతి గింజాన్ని కొనుక్కుంటాము వారికి నష్టం జరగకుండా కొనుక్కుంటాం ఇది వరకు నేను ఇక్కడ విజిట్ చేసి చెప్పడం ఏం జరిగింది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మీరు కూడా చూసి ఉన్నారు వర్షం పడుతుంది పది నిమిషం పదిహేను నిమిషం నిన్న వర్షంలోనే మనం తిరిగాము పది నిమిషం పదిహేను నిమిషం మహా ఉంటే ఆరు గంట వరకు దాని తర్వాత నాలుగు ఐదు గంటల వరకు దండిగా ఇప్పుడు ఎండ ఉంటుంది సో కాబట్టి ఆ టైంలో ఎండ ఉన్న సమయంలో తేమ వచ్చే సమయంలో క్లీన్ చేసుకొని బ్యాగింగ్ చేసుకుంటే కరెక్ట్గా ఈ రాయితుల ముందుగా దానివల్ల మనకు ఏ ధోకా ఉండదు ఎద్దరినా తడిచకుండా మనమే సర్దుకొని మిల్స్కి పంపించేసేసి రైతులకి మాత్రం ఎలాంటి నష్టం జరగకుండా సో వారు అకాల వైసా వర్షానికి భయపడడానికి అవసరం లేదు ఎట్టి పరిస్థితిలో ఎలాంటి జరగకుండా వారికి నష్టం జరగకుండా మనం చూసుకుంటాము మరియు దాంతోపాటుగా కొన్ని మెషిన్ మీరు చూస్తున్నారు క్లీనింగ్ మెషిన్స్ చూస్తున్నారు అదేవిధంగా టర్పోలిన్స్ చూస్తున్నారు ప్రతి చోటలో కూడా ఎంత కావాలంటే ఎంత టర్పోలిన్ చేయడం జరిగింది మరియు సంచులు కూడా ఉన్నాయి ఎగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ కొన్ని కొన్ని చోట్ల ఈ అనౌథరైజ్ కట్కి మన దశలో వచ్చిన తర్వాత అక్కడ గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది అవసరం ఉంటే యాక్షన్ తీసుకుంటాము ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ కూడా అనథరైజ్ కట్ కూడా ఉండకూడదు ఇక్కడ ఒక ఏం చెప్పాను సంచి వెయిట్ ఉంటుంది నలభై ఆరు వందల కన్నా ఎక్కువ ఒక గ్రామ్ కూడా ఎవరు తీసుకోవద్దు కరెక్ట్ టేమైనా వచ్చాను సో కాబట్టి సజావుగా బాగా వేగవంతంగా మనకు ప్రకర్ ధాన్యం కొనుగోలు జరుగుతుంది మీరు చూస్తున్నారు ప్రతిసారి కన్నా ఇప్పుడు సెంటర్ కూడా ముందు ఓపెన్ చేయడం జరిగింది బాగా వేగవంతంగా వస్తుంది సో తప్పకుండా ఇది సమయానికి పూర్తి చేస్తామని చెప్తాను